ఇప్పుడు ధర్మరాజు అడిగాడు, సహజంగా ఈ మధ్యన చాలా మంది యోగాభ్యాసం గొప్పదని కొందరు చెబుతున్నారు, యజ్ఞములు చేస్తే ఎక్కువ ఫలితం వస్తుందని కొందరు చెబుతున్నారు, జపం వల్ల ఫలితం అని కొందరు చెబుతున్నారు. ఇందులో దేని వల్ల ఎక్కువ ఫలితం వస్తుంది? జపం చేసేవాడికి ఎక్కువ ఫలితం వస్తుందా, యజ్ఞం చేసేవాడికి ఎక్కువ ఫలితం వస్తుందా అని అడిగితే, అయితే చెబుతున్నా విను, అన్నిటికంటే జపం చాలా గొప్పది. ఇది భారతం పంచమ వేదం చెబుతున్నమాట. యోగాభ్యాసముల కంటే, యజ్ఞముల కంటే, అనేక కర్మల కంటే జపం చాలా గొప్పది. తపస్సు కంటే కూడా జపం గొప్పదని చెప్పారు. ఆ కథని ఇప్పుడు భీష్ముడు మనకి ధర్మరాజుని శ్రోతగా చేసుకు చెబుతున్నాడు. దర్భల వంటి పవిత్రాసనం వేసుకుని దాని మీద కూర్చుని ఏకాగ్రచిత్తుడై గురువు ద్వారా పొందిన ఏదో ఒక మంత్రాన్ని విడిచిపెట్టకుండా జపం చేసేవాడు శాశ్వత కైవల్యం పొంది తీరుతాడు. అహంకార రహితముగా భగవంతుడి యొక్క అనుగ్రహంగా గురువు వచ్చాడని భావించి గురువు దగ్గర ఒక మంత్రం పొంది దానిని శ్రద్ధగా చెయ్యాలి. అది కూడా మనస్సు చలించకుండా చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లో మనస్సు చెదరనివ్వకుండా ఏకాగ్ర చిత్తుడై చేస్తున్న మంత్రం మీద మాత్రమే దృష్టి వచ్చి ఎవడైనా శ్రద్ధగా జపం చేస్తే ఆ జప ఫలితం వల్ల కైవల్యం పొందుతాడు. ఇంకొక విషయం, జపం చేసేవాడు శుచిగా ఉండాలి. స్నానం, సంధ్య ఇవి వార్చుకుని పవిత్రంగా జపం చెయ్యాలి. స్నానం చేయకుండా పాచిముఖంతో చేసే జపములు మంచివి కావు. అసలు పాచిముఖంతో పొయ్యి కూడా వెలిగించొద్దని శాస్త్రం. అటువంటిది జపం ఎలా చేస్తాం? కాబట్టి శౌచముతో హాయిగా స్నానము చేసి శరీరమును పవిత్రముగా ఉంచుకుని మనస్సుని కూడా పవిత్రంగా ఉంచుకుని జపం చేస్తే అప్పుడు వాడు శుభం పొందుతాడు. ఈ శౌచాది గుణములు లేని జపం నరకమిస్తుంది.